మూడు వరుస విజయాల hattrick hero young tiger NTR అటు వెండి తెరపై సందడి చేస్తూనే రీసెంట్ గా బుల్లి తెరపై కూడా అడుగు పెట్టాలని నిర్ణయం తీసుకున్నాడు. ఇండియా మొత్తం పాపులర్ అయిన బిగ్ బాస్ షోను తెలుగులో మొట్టమొదటిసారిగా హోస్ట్ చేయబోతున్న young tiger NTR ఈ నెల 16 నుండి బుల్లితెర ప్రేక్షకులను కూడా పలకరించబోతున్నాడు. కాగా ఈ మధ్యకాలంలో STARMAA నిర్వహించిన కొన్ని ప్రోగ్రామ్స్ కి అనుకున్న రేంజ్ లో TRP రాకపోవడంతో NTR ని నమ్ముకొని STARMAA బిగ్ బాస్ షోను భారీ ఎత్తున నిర్వహిస్తుండటం చూసి ఈసారి టీఆర్పీల విషయంలో సరికొత్త రికార్డులు నమోదయ్యే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్టే బిగ్ బాస్ షోకు సరైన ప్రమోషన్ కన్నా ఎక్కువగానే ప్రమోషన్ దక్కడం తొలి షోకి అద్భుతమైన TRP ratings వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. మరి 16న ప్రసారమయ్యే షోకి ఎలాంటి రేటింగ్స్ వస్తాయో చూడాలి. NTR తన క్రేజ్ పవర్ తో అక్కడ కూడా సంచలనాలు సృష్టిస్తే ఇక NTR కి తిరుగు ఉండదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.